ఈ యొక్క హబక్కూకు గ్రంథాన్ని మనం ఈ రాత్రికాల సమయంలో నేర్చుకోబోతున్నాం. అయితే ఈ గ్రంథాన్ని ఎందుకు రాయవలసి వచ్చినది, ఈ గ్రంథాన్ని ఎప్పుడు ఎప్పుడు రాశారు, ఎందుకు రాయవలసి వచ్చిందని గమనిస్తే, క్రీస్తు పూర్వము ఏడవ శతాబ్దంలో చివరిలో భక్తుని ద్వారా, హబక్కూకు భక్తుని ద్వారా దేవుడు ప్రత్యక్షమై తన వాక్యాన్ని, తన సందేశాన్ని తన యొక్క ప్రవక్త ద్వారా వివరించాడు. ప్రవక్త ద్వారా వివరించాడు. అప్పుడున్న పరిస్థితులు ఎలా ఉంటివంటే, శత్రువు బలాధిక్యతో క్రూర హింస జరిగిస్తున్నప్పుడు ప్రవక్త ఆవేదనతో దేవునికి మొరపెడుతున్నాడు. దేవా, నీవు ఎన్నాళ్ళు చూస్తూ ఇలాగే ఉంటావు? మమ్మల్ని హింస పెట్టేవారు బలాఢ్యముగా మా మీద దూసుకొస్తున్నారు, హింస పెడుతున్నారు, ప్రాణాన్ని హతమారుస్తున్నారు, అయినప్పటికీ నువ్వు చూస్తూనే ఉంటావా? ఇంకా ఎన్నాళ్ళు అని రోషంతో ప్రార్థిస్తున్నాడు భక్తుడు. అట్టి పరిస్థితుల్లో దేవుడు సమాధానమిస్తూ ఈ గ్రంథము చివరి వచనాలలో దేవుని యొక్క గొప్పతనము, దేవుని యొక్క జవాబు, దేవుని యొక్క సందేశాన్ని భక్తుడు వివరించాలని ఆశపడతాడు. ఎలాంటి దినాల్లో ఈ యొక్క గ్రంథాన్ని రాశాడు? ఎలాంటి దినాల్లో ఈ యొక్క గ్రంథాన్ని రాశాడు భక్తుడు? ప్రవక్త ఎలాంటి దినాల్లో రాశాడు? అపరాధులు, ఈ లోకంలో అనీతిమంతులు, ఈ లోకంలో క్రూరత్వంతో క్రూరత్వంతో నిండిన హింస చేసేవారు, అలాగే బలాఢ్యులు, బలము కలిగిన వారు, ఈ లోకంలో అధికారము కలిగిన వారు, ఈ లోకంలో అన్నీ కలిగిన వారు దేవుని పిల్లలను హింస పెడుతున్నప్పుడు దేవునికి మొర పెడుతున్నాడు. దేవునికి మొర పెడుతూ మొదటి వచనంలోనే, మొదటి అధ్యాయం మొదటి వచనంలో చూడండి, మొదటి అధ్యాయము మొదటి వచనం చూడండి, పేజ్ నెంబర్ ఏడు వందల డెబ్బై, ఏడు వందల డెబ్బై. ప్రవక్త హబక్కూకు నొద్దకు దర్శన రీతిగా వచ్చిన దేవోక్తి, యెహోవా నేను మొరపెట్టినను నీవెన్నాళ్ళు ఆలకింపుకుందువు, బలత్కారములు జరుగుచున్నదని నీకు నేను మొరపెట్టినను నీవు రక్షింపక ఉన్నావు. దేవునికి ప్రశ్నిస్తున్నాడు భక్తుడు, దేవునికి ప్రశ్నిస్తున్నాడు, ఏంటి దేవా ఇంకా ఎన్నాళ్ళు చూస్తూనే ఉంటావు, ఎన్నాళ్ళు నీవు చూస్తూనే ఉంటావు, మమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే ఒక తండ్రి స్థానంలో, దేవుని స్థానంలో ఉన్న నీవు ఏం చేస్తున్నావు?
అని రోషముతో, బాధతో, ఆవేదనతో దేవునికి మొరపెడతాడు. దేవా, ఇంకా చూస్తూనే ఉంటావా? నీ పని అంతా చూడడమేనా? అన్యాయస్తులు ఈ లోకంలో దుర్మార్గులు హింస పెడుతున్నారు, ప్రాణాలను తీసుకుంటున్నారు, ఇంకా నీవెన్నాళ్ళు అట్లా చూస్తూనే ఊరుకుంటావు అని భక్తుడు దేవుని మీద ఆక్రోశంతో, దేవుని మీద కోపంతో, రోషముతో దేవుని ప్రార్థిస్తున్నాడు. అట్లాగే కీర్తన గ్రంథంలో కూడా మనం ధ్యానించినట్లయితే ఇలాంటి వచనాలు ఉంటాయి. కీర్తన గ్రంథము ఆరో అధ్యాయం మూడో వచనంలో కూడా ఇదే మాటలు ఉంటాయి. కీర్తన గ్రంథము ఆరో అధ్యాయం మూడో వచనంలో ఏముంటుందంటే, యెహోవా ఎంత కాలము నీవిలా ఊరుకుంటావు? ఆరు మూడులో ఉంటుంది. యెహోవా నీవెంత కాలం ఇలా ఊరుకుంటావు? ఎంతకాలం ఇలా ఊరుకుంటావు? పదమూడు ఒకటిలో కూడా ఉంటుంది. యెహోవా ఎన్నాళ్ళు నన్ను నీవు మర్చిపోతావు? ఎల్ల కాలమా ఎన్నాళ్ళు నాకు నీ ముఖము కనపడకుండా చేస్తావు? ఎంత కాలమని నా తలంపుల వల్ల ఈ బాధ ఎంతవరకు నా హృదయంలో ప్రతిరోజు శోకమున్నది, శత్రువులు ఎంతవరకు నా మీద రెచ్చిపోతున్నారు అని ఇలాంటి వచనాలు చదువుతుంటే ఆ భక్తునిలో ఉన్న వేదన మనకు అర్థమవుతుంది. దేవుణ్ణే ప్రశ్నిస్తున్నాడు, నీతిగా ప్రశ్నిస్తున్నాడు, యథార్థంగా ప్రశ్నిస్తున్నాడు. మనం కూడా మన తల్లిదండ్రులను కొన్నిసార్లు ప్రశ్నిస్తాం, ఎదురుకు తిరుగుతాం. ఎప్పుడు వారు చెప్పిన కట్టడలు, వారు చెప్పిన ఆచారంలో, వారు చెప్పిన ఆజ్ఞలకు లోబడి మనం జీవించినప్పుడు, నువ్వు చెప్పావు కదా యథార్థంగా జీవించమని, యథార్థంగా జీవిస్తున్నాను, జీవించినందుకే నాకు ఈ కష్టాలు అని మనం కూడా కొన్నిసార్లు ప్రశ్నిస్తాం. అలాగే ఈ భక్తుడు హబక్కూకు భక్తుడు దేవుణ్ణి ప్రశ్నిస్తున్నాడు, దేవుణ్ణి ప్రశ్నిస్తున్నాడు. ఏంటి దేవా? అలాగే డెబ్బై నాలుగు పదో వచనంలో కూడా ఉంటది. దేవా, డెబ్బై నాలుగో అధ్యాయం పదో వచనంలో, దేవా విరోధులు ఎంత కాలమని ఈ విధంగా తిరస్కారం చేస్తారు, శత్రువులు నీ పేరును ఎల్లప్పుడూ దూషిస్తూనే ఉంటారు. శత్రువులు నీ నామాన్ని దూషిస్తున్నారయా, నీ నామాన్ని పరుష పదజాలంతో ఉపయోగిస్తున్నారు అని డెబ్బై నాలుగో అధ్యాయంలో ఉంది. అలాగే ఎనభై తొమ్మిదవ అధ్యాయం నలభై నలభై ఆరో వచనంలో కూడా ఉంటది. ఎనభై తొమ్మిదవ అధ్యాయం నలభై ఆరో వచనము, యెహోవా ఎంత కాలం ఇలా కనబడకుండా ఉంటావు? దేవునికి దీనికి అంతము లేదా? ఎంత కాలమని నీ తీవ్ర కోపము మంటల్లాగా మండుచూ ఉంటుంది. నా ఆయుష్ ఎంత కొద్ది కాలమో తెలుసుకో. నీవు మనుషులందరినీ ఎందుకు ఇలా ఊరికనే సృజించావు?
నీ కోపము, ఎందుకు ఇలా మౌనంగా ఉన్నావు? తట్టుకోలేకపోతున్నానయ్యా, బాధను వేదనను తట్టుకోలేకపోతున్నాను అని చెప్తున్నాడు. ఇంకా చివరిగా గమనిస్తే విలాప వాక్యములు ఐదవ అధ్యాయం ఇరవై వచనంలో కూడా ఉంటది. విలాప వాక్యములు ఐదవ అధ్యాయం ఇరవై వచనంలో, నీవు మమ్మల్ని ఎందుకు ఇప్పటికీ మర్చిపోతున్నావు? ఇంతకాలము మమ్మల్ని నీవెందుకు విడిచిపెట్టావు? ఈ వచనాలన్నీ చదివితే ఈ భక్తుని మనసులో ఉన్న ఆవేదన మనకు అర్థమవుతుంది. ఆవేదన అర్థమవుతుంది. ప్రస్తుతం జరుగుతున్న పరిస్థితులు చూస్తే మనం అనుకుంటాం, ఎందుకు నీవు మౌనంగా ఉన్నావు దేవా, ఎందుకు నీవు మౌనంగా ఉన్నావు? అన్యాయము విస్తరిస్తూనే ఉన్నది, న్యాయము కరువైపోయి ఉన్నది, న్యాయము తీర్చేవారే చేతులెత్తేస్తున్నారు, న్యాయము చేసేవారిని హతమారుస్తున్నారు, అబద్ధికులే చెలరేగిపోతున్నారు అనే ప్రశ్నలు మనలో కూడా ఉత్పన్నమవుతాయి. నేటి సమాజాన్ని చూస్తే గత కొంతకాలముగా దైవ సేవకులు పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి మరణం మనందరికీ తెలుసు. అది అనుమానుష్య మరణం. ఎందుకంటే మనం ఏమి చెప్పలేము, ఏమీ మాట్లాడలేము. అది ప్రమాదమా హత్య అనేది ప్రభుత్వ పెద్దలు, ప్రభుత్వ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్లు మాత్రమే తెలపగలరు. మనం ఏది తెలపలేము. అయినప్పటికీ సృష్టికర్త అయిన దేవుడు సర్వమును పరిశీలించుచూ చూస్తూనే ఉన్నాడు. ఈ లోకంలో రాజులు, అధికారులు, న్యాయ నిధ్యేర్తలు న్యాయాన్ని అన్యాయంగా, అన్యాయాన్ని న్యాయముగా తీర్పు తీరుస్తారేమో కానీ దేవుడు తప్పకుండా న్యాయం చేస్తాడు. దేవుడు తప్పకుండా చేస్తాడు. ఈ సృష్టిలో ఈ సృష్టిని కలగజేసిన దేవునికి సృష్టి ఎలా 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 జరుగుతున్నదో తెలియదా? ఉదయకాలంలో వర్తమానంలో విన్నాం దైవ సేవకుల ద్వారా, నీ తల వెంట్రుకలలో ఒక్కటైనను ఆయన ఆజ్ఞ లేనిది, ఆయన చిత్తము లేనిది. ఉదయం విన్నాం కదా వర్తమానంలో, ఆయన ఆజ్ఞ లేనిది ఒక్కటైనను తల వెంట్రుక కింద పడదంట. అలాంటిది భక్తుల మరణము ఎంతో శ్రేష్కరము, ప్రీతికరము. అయితే ఏ వ్యక్తిని ఎంతలా వాడుకోవాలో దేవుడు అంతలా వాడుకుంటాడు. ఏ యొక్క వ్యక్తి యొక్క అవసరము ఈ లోకంలో కంప్లీట్ అయిపోతుందో దేవుడే తనను తీసుకుంటాడు. ఏ విషయమైనా దేవుని చిత్తము లేనిది ఏ వ్యక్తికి ఏ మరణము ఏ ప్రమాదము లేదు. సమస్తము ఆయన సంకల్పంలోనే జరుగుతూనే ఉన్నాయి. రోషము కలిగిన దైవ సేవకుడు చక్కటి చిరునవ్వుతో, ఎంతో జ్ఞానముతో, ధీటైన వక్తగా, విద్వాంసునిగా, జ్ఞానమంతా సముపార్జించిన వ్యక్తిగా, అలా సముపార్జించడమే కాదు, జ్ఞానాన్ని వివరించే స్థాయి దిగిపోతాడు. అంతలా దిగిపోయి సమాధానం ఇస్తాడంట. తనకు కొన్ని కంపెనీలు ఉన్నాయి, సాఫ్ట్వేర్ కంపెనీలో. ఆయన చెప్తూ ఒక మాట అంటాడు, దాదాపు కొన్ని వందల మంది ఆ కంపెనీలో పనిచేస్తారు, వందల మంది కంపెనీలో పనిచేస్తారు. ఈయన ఆ కంపెనీకంతా సీఈఓ కదా, అంతే కదా, కంపెనీకంతా సీఈఓ హెడ్. అయితే కంపెనీలో పనిచేసే వారిని ఎలా చూస్తాం మనము? ఉద్యోగి, హెడ్, హెడ్ కింద ఉద్యోగులు, వాళ్ళ కింద పని మనుషులు, మరి వాళ్ళ కింద కూడా పని మనుషులుగా ఉంటారు కదా. ఈరోజు మనమంతా చూస్తుంటాం. ఒక బ్యా ఒక బ్యాంకే ఎగ్జాంపుల్ తీసుకున్నాం అనుకో, మేనేజరు, మేనేజర్ కంటే పైన అంతా అబ్జర్వ్ చేసే నాయకులు, ఆ వాళ్ళ కింద మేనేజరు, మేనేజర్ కింద అసిస్టెంట్లు, అసిస్టెంట్ల కింద అసిస్టెంట్లు, మరలా వాళ్ళ కింద వాచ్మెన్లు, గేట్ కాపర్లు, ఇంకా అనేకులు హెల్పర్లు, ఇట్లా ప్రాసెస్ ఉంటుంది. ఒక కంపెనీ ఉందనుకోండి, ఒక వ్యవస్థ ఉందనుకోండి, దాంట్లో ఒక ఐదారు క్రమాలు ఉంటాయి. పెద్ద, వారి కింద చిన్న, వారి కింద చిన్న, వారి కింద చిన్న, వారి కింద, ఇంకా చివరికి కడుసు కసు ఊడ్చే వారి వరకు కూడా స్థాయిలు ఉంటాయి. మనం జీతాల లెక్క కూడా తీసుకున్నా కూడా వారికి లక్షల్లో, వేలల్లో, వందల్లో, ఇట్లా చివరికి వచ్చేసరికి క్రమం అనేది ఉంటుంది కదా. కానీ ఈ యొక్క దైవ సేవకుని కంపెనీలో అటెండర్ కూడా ప్రవీణు ఏ స్థాయిలో కుర్చీలో కూర్చుంటాడో ఆ కుర్చీలో కూర్చోబెడతాడంట. ఆ కంపెనీలో పనిచేసే ఉద్యోగి ఎవరైనా కానీ ప్రవీణు సిఇఓ, ఆ వాచ్మెన్ కానివ్వండి, లేకుంటే అక్కడ పనిచేసే వ్యక్తి కానీ వేరు వేరు కాదు, నువ్వు కూడా నాతో పాటి సమానమే. క్రీస్తు ప్రేమ ప్రకటించడం కాదు, క్రియలలో చూపించిన వ్యక్తి, అలాంటి వ్యక్తి ఆయన.
నేటి సమాజంలో చాలా విచిత్రంగా ఆయన వ్యక్తిత్వాన్ని భంగం చేయాలని మాట్లాడుతున్నారు. ఆయన స్థాయిలో ఎవరైతే రెచ్చిపోయి మాట్లాడుతున్నారో రెచ్చగొట్టాలని కాదు, కానీ ఆయన స్థాయిలో ఒకటవ శాతానికి కూడా వీరి వ్యక్తిత్వము పనికిరాదండి. ఆయన మరణం గురించి కొన్ని సంవత్సరాల పూర్వమే చెప్పాడు ఆయన. నన్ను ఈ దేశాన్ని విడిచి వెళ్ళిపోమని అనేకులు మెయిల్స్ పంపిస్తున్నారు, అనేకులు విడిచిపెట్టమని రోజు నా భార్య పిల్లలకు నాకు ఫోన్లు చేస్తున్నారు, నిన్ను హతమారుస్తాం, చంపుతూ అన్నామని కొన్ని సంవత్సరాల కిందటే ఆయనకు తెలుసు. యేసుక్రీస్తును ఇంతవరకు నాయనా my king అని పిలిచే వ్యక్తి ఇంతవరకు చూడలేదు. అట్టి వాగ్దాటిగా నాయన, మా నాయన, మా రాజు, my king అని సమాజంలో వాగ్దాటిగా మాట్లాడతాడు. అంటే మా నాయన అని ఎంత బాండింగ్ మన యొక్క తల్లిదండ్రులను మనము ఫలానా ఆయన కొడుకు నేను, ఫలాని ఆమె తల్లి మా అమ్మని ఎంత రోషంగా, ఎంత రక్త సంబంధిగా, నువ్వెవరంటే మా నాన్న, మా అమ్మ అని మన తల్లిదండ్రుల గురించి, మన కులాన్ని గురించి, మన ఇంటి పేరు గురించి, మన యొక్క వంశం గురించి, మన యొక్క ఊరు గురించి చెప్పుకుంటామో అట్లా ఎప్పుడే కానీ ఆయన ఫిజికల్గా ఇక్కడ ఉండే వాటి గురించి చెప్పలేదు. ఎప్పుడు పరలోక సంబంధమైన వాటిని గురించి ఎఫెసీయులకు రాసిన పత్రికలు ఉందండి కదా, మీరు పైనున్న వాటినే, ఆయన పైనున్న వాటినే వెతికాడు. ఆయన పైనున్న వాటినే ఎప్పుడు మరణానికి భయపడని వ్యక్తి, ఎప్పుడు చక్కటి చిరునవ్వుతో ఉన్న వ్యక్తి. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే మనకు కూడా ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితులలో అన్యాయము కరువైపోతున్నది, అన్యాయము కరువైపోతున్నది, అన్యాయము విస్తరిస్తుంది. అన్యాయము ఎన్ని సాక్ష్యాలున్నా కూడా తిన్ని తిమ్మిని బమ్మి చేస్తున్నారు. అట్లా కాదు, ఇలా కాదు, అలా కాదు, ఇలా కాదు. ఎవరైతే ప్రశ్నించే గొంతుకులుగా న్యాయం మాట్లాడుతున్నారో వారిని అరెస్ట్ చేస్తున్నారు, వారి నోటిని మూస్తున్నారు. ఎవరైతే అన్యాయాన్ని విస్తరిస్తున్నారో వారికి ఇంకా స్వతంత్రం ఇస్తున్నారు, వాక్ స్వతంత్రం. నువ్వు ఎక్కడికైనా ఇంకా మాట్లాడొచ్చు, నేనేం చేయం మేము. ఎవరైతే న్యాయం వైపు నిలబడి మాట్లాడతారో వారి నోరును మూస్తాం అని మాట్లాడుతున్నారు. అయితే దేవుడు అన్నీ చూస్తూనే ఉన్నాడు. దేవుడు అన్నీ చూస్తూనే మనకు ఆ వేదన, మనకు ఆ వేదన.
అన్యాయము చేస్తూ న్యాయాన్ని కనుమరుగుగా మారుస్తున్నారు. ఈ యొక్క మొదటి అధ్యాయంలో చూడండి, మళ్ళా మూడవ వచనం, నన్నెందుకు దోషము చూడనిచ్చుతున్నావు, బాధ నీవేళ ఊరికనే చూచుచున్నావు, ఎక్కడ చూసినను నాశనము బలత్కారము అగుపడుచున్నవి, జగడములు కలగలములు కలహములు రేగుచున్నవి. ఎక్కడ చూసినా గొడవలే, ఎక్కడ చూసినా నాశనమే, న్యాయము కరువైపోతున్నదని మాట్లాడుతూ ఇంకా ముందుకొస్తే, అందువలన ధర్మశాస్త్రము నిరర్థకమాయను, న్యాయము ఎన్నడూను జరగకుండా మానిపోయెను. భక్తిహీనులు వచ్చి నీతిమంతులను నీతి పరులను చుట్టుకొందురు, న్యాయము చెడిపోవచ్చున్నది. అన్య జనులలో జరుగుచున్నది చూడుడి, ఆలోచించుడి, కేవలము విస్మయమునందుడి. మీ దినములలో నేను ఒక కార్యము జరిగింతును, అలాగు జరుగునని ఎక్కడును ఎవడు మీకు ఎక్కడు మీకు తెలిసినను తెలిపినను మీరతనిని నమ్మక ఉందురు. రోషంతో ప్రార్థిస్తూ ఇంకా నువ్వు చూస్తూనే ఉండాలా అని రోషముతో ఒక రెండవ అధ్యాయాన్ని మనం ఇంకా పదమూడవ వచనం చూడండి. నీ కనుదృష్టి దుష్టత్వము చూడలేనంత నిష్కలంకమైనది కదా, బాధించువారు చేయు బాధను నీవు దృష్టింపజాలవు కదా, కపటులను నీవు చూచియు దుర్మార్గులను తమ కంటే ఎక్కువగా నీతిపరులమని నాశనము చేయుచుండగా నీవు చూచియు ఎందుకు ఊరుకున్నావు? అన్యాయం జరిగితే నువ్వు తట్టుకోలేవు కదా దేవా, అక్రమము విస్తరిస్తుంటే నువ్వు తట్టుకోలేవు కదా, మరి ఎందుకు చూస్తున్నావు? నీ కనుదృష్టి చూస్తుందా? నువ్వు ఎలా తట్టుకుంటున్నావు? విశ్వాస జీవితాల్లో ఎదుగుతున్న పిల్లలకు హింస పెడుతూ, దోషిస్తూ, నిందిస్తూ, దైవ సేవకుల మీద నిందలు, అపరాధాలు మోపుతున్నారు, వ్యక్తిత్వాన్ని పాడు చేస్తున్నారు. ప్రకటించే క్రీస్తు యొక్క పదజాలాన్ని మర్చిపోయి విచిత్రంగా స్పందిస్తున్నారు. కొందరు దైవ సేవకులు ఇప్పటికీ అలాగ ఉన్నారు. కానీ రోషము కలిగిన దైవ సేవకులు వ్యక్తిత్వాన్ని చంపుకోలేక క్రీస్తు కొరకే తన ప్రాణాన్ని సైతము చంపుకొని బ్రతికే వాళ్ళు ఉన్నారు. అపోస్తులైన పౌలు అంటాడు, బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. మనందరికీ తెలుసు, ఎప్పుడైతే యేసుక్రీస్తును విడి నమ్ముకుంటామో అప్పుడు మన మరణము భయపడం. అందుకే మరణములో నుండి జీవంలోనికి మనమందరము దాటి. ఎప్పుడైతే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి, రక్షణ ఉంచి బాప్తిసం పొందుతావో, ఆ రక్షణ నువ్వు పొందుకుంటావో, అప్పుడే నీకు పరిశుద్ధాత్మ అనే వరం పొందుకుంటావు. మరణంలో నుండి జీవానికి నువ్వు లాగివేయబడతావు. మరణానికి నువ్వు భయపడవు. ఏం మరణం వస్తే ఏంటి? ఇక్కడ మరణిస్తాం, అక్కడ పుడతాం, అక్కడ కలుసుకుంటాం మనమందరం.
ఎవరికైనా క్రైస్తవులు మరణానికి భయపడవద్దు, మరణానికి. అందుకే యేసుక్రీస్తు మీరు మరణానికి భయపడుతున్నారేమో అని మరణించి మూడవ నాడు తిరిగి లేచి ఏమన్నాడు? మరణమా నీ ముళ్ళెక్కడా? మరణమా నీ విజయం ఎక్కడా? నీ విజయం ఎక్కడుంది? అపజయాన్ని పొందావు. మరణము నన్ను బంధించజాలకపోయాను కదా, మరణంలో నన్ను స్టాప్ చేయలేకపోయినావు కదా. నా తండ్రి చిత్తమే నేను నెరవేరుస్తున్నాను. నా తండ్రి చిత్తము లేనిది నన్ను ఎవ్వడు నా ప్రాణాన్ని తీసుకునే హక్కు కూడా వారికి లేదు. వీరు అనుకుంటున్నారు, ఓ సాతాను ఊగిసలాడిపోతుంది, యేసుక్రీస్తునే నేను ప్రాణాన్ని తీసుకుంటున్నాను, చంపుతున్నాను. ఆనాటి ఉన్న శాస్త్రులు, పరిసయ్యులు, పెద్దలు, మతాధికారులు అనుకుంటున్నారు యేసుక్రీస్తును చంపబోతున్నాం, చంపాం అని విర్రవిర్రలాగుతూ, ఊగిపోతూ, ఉమ్మేస్తూ, దూషిస్తూ, ద్వేషిస్తూ ఆనందపడిపోయారు. మూడవ దిననాడ, మూడవ రోజు ఏం జరిగిందో చూసి తట్టుకోలేకపోయారు. అందుకే ఆయన అన్నాడు, ప్రతి వ్యక్తి ఎవరైతే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుతారో, కొరింథీయులకు రాసిన పత్రికలు అదే ఉంటుంది, అధ్యాయం అంతా అదే, పదిహేనో అధ్యాయం అనుకుంటా, మరణం గురించి, పునరుత్థానం గురించి. మీరందరూ భయపడవద్దు, దిగులు చెందవద్దు. ఏ వ్యక్తికి ఎప్పుడు మరణం సంభవిస్తుందో తెలియదు. అయినప్పటికీ తండ్రి చిత్తంలోనే జరుగుతాయి, తండ్రి చిత్తం లేనిది జరగదు. ఈ మరణం తర్వాత యావత్ ప్రపంచంలో అత్యధికంగా సెర్చ్ చేయబడిన పేరు ఎవరిదంటే ప్రవీణ్ పగడాల గారి పేరు. పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి యొక్క సందేశాలన్నీ ఇప్పుడు వేల కొలది, లక్షల కొలది సమాజమంతా, సంఘాలన్నీ ఎవరైనా ఎందుకు ఈయనను చంపవలసి వచ్చింది, లేకుంటే ఎందుకు ఈయనకు ప్రమాదం జరగవలసి వచ్చింది, ఎందుకు ఈయన గురించి ఇంతలా వేదన పడుతున్నారు క్రైస్తవులు, ఎందుకు ఈయన గురించి ఇంతలా శాంతి ర్యాలీలు చేస్తున్నారు, ఎందుకు ఈయన గురించి ఇంతలా ప్రభుత్వాలు భయపడుతున్నాయి, ఎందుకు ఈయన గురించి ప్రభుత్వాలే కదులుతున్నాయి, దేశంలో ఉన్న రాజ్యాలే ఈయన మరణాన్ని గురించి మాట్లాడుతున్నాయి. ఆనాడు క్రీస్తు మరణంతో క్రీస్తు పరిచర్య ఆగిపోయింది అనుకున్నారేమో, కానీ